హాయ్, నమస్తే, welcome to KK news. మరి ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ, బోడుప్పల్ మున్సిపాలిటీలో మనకు 23వ డివిజన్ ఇది. 23 డివిజన్ లో మనకు వచ్చేసి రాచెరువు. రాచెరువు అనేది డెవలప్ కోసం గతంలో మనకు శామకూర మల్లారెడ్డి అందరి 15 లక్షలు అని శిలాఫలకం పెట్టింది. శిలాఫలకంలో 15 లక్షలు గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అయితే ఈ మాట మనం ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు, పెద్ద వాసులు అందరు ఉన్నారు కాబట్టి ఈ మాట ఇలా యాడ్ చేస్తున్నాం. ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే గతంలో 15 లక్షలు శిలాఫలకం పెట్టిన తర్వాత ఆ 15 లక్షలు ఏం చేశారు అయ్యా అంటే ఈ చుట్టూ చెరువు తూర్పు మండలం లెక్క మట్టి అవ్వకుండా చుట్టూ రౌండ్ తింటే అయిపోయింది, అక్కడికి అయిపోయింది. కానీ ఇప్పుడు మనకి ఈ ముచ్చట మనం ఎందుకు చేస్తున్నాం అంటే కేకే ఛానల్ ద్వారా ఎందుకు చేస్తున్నాం అంటే ఈ రోజు ఒక సమయం వచ్చింది కాబట్టి ఈ చెరువుకు అన్నదారు ఈ చెరువుకు మొత్తం చుట్టూ డెవలప్ కోసము 5 కోట్ల నుండి 8 కోట్ల రూపాయలు ఈ చెరుకు డెవలప్ కోసం పెట్టడం జరిగింది. అదే ప్రకారం ఇక్కడ మనకు అన్న మాట్లాడాడు. అన్న నమస్తే అన్న, ఈ చెరువు డెవలప్ గురించి గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 ఏళ్ళు ఉన్నది, మరి మీరు వచ్చిన మీ గవర్నమెంట్లో మరి చాలా చెరువులు డెవలప్ అవుతున్నాయి. మీ డెవలప్ కారణము మరి మన జంగన్న కానీ మీరు కానీ మరి ఇక్కడ కాలనీ వాళ్ళు మరి వాకింగ్ కోసం చాలా ఇబ్బంది అవుతుంది. కావున ఇప్పుడు మరి ఎంత ఖర్చు అయింది, ఎంత నిధులు వచ్చినాయి, ఎంత ఫండ్ వచ్చింది?
ఇంతకుముందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన కాలనీ వాళ్ళు కానీ ఇక్కడ వీరమల్లు కాలనీ వాళ్ళు అందరూ ఎంతో దీనికి ఫైట్ చేసి దీన్ని అభివృద్ధి చేయడానికి ఏదున్నా ఇక్కడ చెట్లు సొంత డబ్బులతో వాళ్ళు అంతా క్లీన్ చేసుకునేది. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన వజ్రేష్ యాదవ్ గారు మన మేడ్చల్ ఇన్ఛార్జ్, అలానే తక్కువ సమయము ఉంది మన మేయర్ గారు. మేయర్ గారు దీనికి ఎంతో కృషి చేసి కష్టపడి మన మంత్రి దగ్గర తిరిగి దగ్గర ఇప్పుడు 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకొక 3 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ దీని తర్వాత ఆ శాంక్షన్ అయితే అని కూడా ఇప్పుడే మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఏదైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ చెరువుని అభివృద్ధి పదంలో చుట్టుముట్టు మన మినీ ట్యాంక్ బండ్లా తయారు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ ప్రాసెస్ వర్క్ కూడా నడుస్తుంది. ఏదైనా కానీ ఇది అతి తొందరలోనే ఒక మంచి గ్రీన్ పార్క్ లాగా తయారు చేసి ఇస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది.
అన్న ఇవన్నీ ఓకే, డెవలప్ అంతా ఓకే. ఇది రాచెరువు, రాచెరువు అనేది తూము మూసేసారు అన్న. ఈ వాటర్ అన్ని ఆగిపోతున్నాయి. ఇది మత్తడి దుంకే వాటర్, ఈ నీళ్ళు అటు పోయి కాలనీలో పోయినాయి. మరి కాలనీ వాళ్ళు చాలా బాధపడుతారు. అంతా బాగానే డెవలప్ బాగానే ఉంది, 8 కోట్లు పెడతారు, అంత మంచిగా ఉంది అన్న జరగన అన్న ఒకసారి చూపెట్టరు. ఇది చుట్టూ మొత్తం తొవ్వ చేసి మీరు నడిపిస్తారు ఓకే. మరి ఈ నీళ్ళు వాటర్ ఎక్కువైతే ఎటు పోవాలన్నా?
అయితే ఇక్కడ చెరువు వాటరు సపరేటు, మన కెమికల్ వాటరు సపరేట్ పోవడానికి చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న ఈ చెరువులో వాటర్ అని వర్షం వాటరే. ఈ వర్షం వాటర్కు ఇక్కడ తూము ఉంది. ఆ తూము కూడా ఆ అనివార్య కారణం వల్ల అది మూసేయడం జరిగింది. మేము ఇప్పుడు మన మేయర్ గారితో మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఆ వాటర్ పోయేటట్టు సపరేట్ లైన్ వేస్తామని చెప్పారు ఇంతకుముందు కూడా. ఆ సపరేట్ లైన్ తీసుకెళ్ళి అందులో కలపడానికి మా వంతు కృషిగా ఒకసారి వెళ్ళి అందరం కూడా కాలనీ ఇక్కడ లోతట్టు ప్రాంతంలో ఉన్న కాలనీలు అందరం కూడా వెళ్ళి ఒకసారి వాళ్ళతో రిక్వెస్ట్ చేసి ఆ కార్యక్రమం వాటర్ ఏదో సపరేట్ పైప్ లైన్ వేపించి కాలనీ వాళ్ళకు ఇబ్బంది కాకుండా మేము చూస్తామని మీకు తెలియదు.
ఇప్పుడు తూము అనేది జరగాలి ఒకసారి. తూము అనేది గిట్లున్నది. ఒకసారి మన కెమెరా పెట్టరు. తూము అనేది గట్లుంటది. ఒకసారి జరుగురా అన్న. తూము అనేది గట్లుంటది. అట్లా ఉండేది కాలనీ లోపల కాలనీకి వెళ్ళి మధ్యలోకి వెళ్ళి పోతుంది. మీరు బంద్ చేసి పైప్ లైన్ ఎత్తా అంటారు. మధ్యలోకి వెళ్ళి పైప్ లైన్ వేసి మొత్తం అంతా కబ్జా అయ్యి మొత్తం ఆగం అయిపోయింది. ఇప్పుడు దాని మీద ఏం చర్యలు తీసుకుంటారు మీరు అసలు?
అన్న, ఇప్పుడు అది 30 ఫీట్ల రోడ్ ఉంది ఆ తూము నుంచి. ఆ 30 ఫీట్ల రోడ్ నుంచి డైరెక్ట్ పైపులు తీసుకెళ్ళి కింద నాలాలో కలుపుతందుకు మేము పోయి మాట్లాడి వారికి ఇబ్బంది కలగకుండా చేస్తామని కూడా ఈ సభ.
మరి మత్తడి దుంకి నీళ్ళు ఎటు పోవాలి?
మత్తడి దుంకిన నీళ్ళు దాన్ని కూడా సపరేట్ లైన్ వేసి కాలువలే కలపాలన్న.
ఏదైనా లైనే ఉంటుందా అన్న? దానికి ఏం సపరేట్ ఉంటుందా?
అంటే సపరేట్ అంటే అన్ని నాలా ఇక్కడ ఉన్న అలుగు మూసివేయడం జరిగింది. అలుగులో నుంచి నీళ్ళు రావడానికి వీలు లేదు. ఏదున్నా పైపులో నుంచే పైపుల ద్వారానే తీసుకెళ్లి నాలాలో కలపవలసింది.
అంటే మీరు చెప్పేది కరెక్టే ఉంది. ఇక్కడ వాస్తవానికి అయితే ఇప్పుడు బతుకమ్మలు ఏమన్నట్టు ఇది ఒకసారి చూడరు, ఈ చెరువు చూడరు, జరగాలి. నువ్వే కెమెరా పెట్టరు ఒకసారి. అన్న చూపిద్దాం, ఎందుకంటే పెద్ద మళ్ళీ దొరకదు మనకు. కావున ఇదంతా శుభ్రం లేదు. మీరు ఇవన్నీ రోడ్లు చేపిస్తారు, 8 కోట్లను ఖర్చు పెడతారు, చెరువు ఫస్ట్ శుభ్రం లేదు, చుట్టూ మొత్తం రోడ్ అనేది వాళ్ళు ఒక్క రోడే మనం చేస్తున్నారు. మరి మీరు అదంతా ఎందుకు పట్టించుకుంటారు అన్న? మరి
అన్న ఇప్పుడు అభివృద్ధి దానికోసమే బతుకమ్మలు వేయడానికి అంతా ఇప్పుడు చుట్టుముట్టు రోడ్ చేసి మన మినీ ట్యాంక్ బెడ్ లా తయారు చేసి దీన్ని నెక్స్ట్ ఇయర్ వరకు, ఇప్పుడే అజయ్ గారు కూడా మాట ఇచ్చారు, నెక్స్ట్ ఇయర్ వరకు బతుకమ్మలు కూడా మనం చెర్లలో వేసేందుకు ప్రయత్నం చేద్దామని కూడా చెప్పడం జరిగింది.
Thank you. అయితే మనం వేసిన క్వశ్చన్లకి ఏంటంటే కొన్ని ఇట్లా ఆన్సర్ లేదు. కాకపోతే మనం ఏమంటున్నామంటే ఈ 8 కోట్ల శాంక్షన్ అనేది ఒక్క రోడ్డే మనం చక్కగా బాణ లెక్క చూపిస్తున్నాము. కానీ వాస్తవానికి చెరువు చుట్టూ రోడ్ అయ్యి చుట్టూ వాకింగ్ అనేది చెరువు చుట్టూ వాకింగ్ చేయాలి, చుట్టూ రోడ్డు కావాలి. దానికి మాత్రం మనము బడ్జెట్ కోసం పనిచేయాలి. ఒక్కటే చక్కగా బాణ లెక్క తొవ్వ కాదు, 8 కోట్లు కాదు, ఇంక 20 కోట్లు, 50 కోట్ల 10 చెరువులు ఈ బోడుప్పల్ మున్సిపల్ ఎన్ని చెరువులు అన్ని చెరువులు డెవలప్ చేయాలి. అజయ్ గారు కానీ, ఇప్పుడు అజయ్ గారు కాకుండా ఇంకా మిగతా పైన వాళ్ళు నడిపిస్తారు, గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి. మరి గతంలో గవర్నమెంట్ బీఆర్ఎస్ ఏం చేయాలి, ఇప్పుడు చేస్తున్న నమ్మకం మనకు. కానీ ఇదే ప్రకారము చెరువు చుట్టూ డెవలప్ కావాలి. ఇది విడిచిపెట్టి ఒకటే చక్కగా పెట్టుకో కాదు అన్న, అన్నింటి మీద మీరు దృష్టి పెట్టాలి. ఎందుకంటే ముఖ్యంగా వాటర్ కాలనీలు పోతున్నాయి, చూసినాం మొన్న వాటర్ ఇక్కడ దాకా సగం సగం వచ్చినాయి, కార్లు కూడా సగం సగం మునుగుతున్నాయి, చాలా ఇబ్బంది అయితే చెప్పుకోలేకపోతున్నారు అందరు పెద్ద మనుషులు, వాస్తవం చెప్పుకోలేకపోతున్నారు. దీనికి సరైన ఒక ప్లాన్ ప్రకారం తీయాలని KK ద్వారా అడుగుతున్నాము. నెక్స్ట్ స్టెప్స్ ఏం జరుగుతుంది ప్రతి ఒక్కళ్ళు మనం చూస్తుంటాము. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you.